వెంకటేశాయ నమః. ఇది దేవుడికి పెట్టినటువంటి మావు విళకండి. ఈ మావు విళక అంటే పిండి దీపారాధన. పిండి దీపారాధన ఎలా చేసుకోవాలి అంటే దేవుడికి 2 గ్లాసు పచ్చి బియ్య పిండి అండి. పచ్చి బియ్య పిండిలో చిన్న కలకండు, ద్రాక్ష, ఏలకలు, జీడిపప్పు, నాటు చక్కెర, నాటు చక్కెర అంటే బెల్లం పొడి, ఇవన్నీ పిండిలో వేసి బాగా కలపాలి. అలా కలిపిన తర్వాత కొండ మాదిరిగా చేసుకోవాలండి. కొంచెం బియ్య పిండి తనిగా తీసుకొని దాంట్లో పాలు, బెల్లము, నాటు చక్కెర అంటే బెల్లం పొడి అండి వేసి దీపం మాదిరిగా చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత కొండపైన ఈ దీపం ఎలా పెడతారో అదే మాదిరిగా ఈ పిండిని కూడా కొండ మాదిరిగా చేసుకోవాలండి. చేసుకుని దానిపైన పెట్టుకోవాలి. దీపం వెలిగించినారంటే పెరటాసి మాసంలో వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైందండి. ఈ పిండి దీపారాధన వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమండి. ఈ మాదిరిగా మీరు కూడా ఇంట్లో పెట్టుకోండి, ఆయన అనుగ్రహం పొందండి. ఓం నమో వెంకటేశాయ నమః.